నమస్తే మాస్టర్స్, నా పేరు కొసరాజు పార్థసారథి. మాది పొన్నూరు మండలం చింతలపూడి గ్రామం సార్. నేను ధ్యానంలోకి రెండు వేల పదకొండు నవంబర్లో వచ్చానండి. అయితే నేను ధ్యానంలోకి ఇష్టపూర్వకంగా రాలేదు, బలవంతం మీద తీసుకురాబడ్డాను. కానీ నాకు ఎదురైన శారీరక అనుభవాల దృష్ట్యా నేను ఈ ధ్యానంలో స్థిర స్థిరపడిపోయాను సార్. నా అనుభవాలు క్లుప్తంగా చెప్తాను. రెండు వేల పదకొండు నవంబర్లో నేను పర్చూరులో ఫస్ట్ మెడిటేషన్ క్లాస్లో కూర్చున్నాను సార్. ఆ రోజు నలభై ఒక్క రోజులు చివరి రోజు అయితే మన గురువుగారైన పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారిని ఆహ్వానించుకున్నారు. ఆ కార్యక్రమానికి నేను ఫస్ట్ టైం అటెండ్ అయ్యాను. అయితే ఆ రోజుకి నాకున్న అనారోగ్య సమస్యలు ఏంటంటే మూడున్నర సంవత్సరాల నుంచి విపరీతమైన మోకాళ్ళ నొప్పులు. ఆ రోజు నుంచి ఒక ఇరవై రోజుల ముందు ముందు నుంచి ఆ రోజుకి ఇరవై రోజుల ముందు నుంచి త్రోట్ ఇన్ఫెక్షన్, ఈ రెండింటితో నేను ఇబ్బంది పడుతున్నానండి. అయితే ఈ రెండింటికి సింగిల్ ట్యాబ్లెట్ అయితే వాడలేదు. ఆ రోజు కూడా నేను నన్ను ధ్యానానికి పరిచయం చేసిన అన్నపూర్ణ మేడం గారిని దగ్గర ఒక ప్రమాణం చేయించుకొని నేను ధ్యానం క్లాస్కి వెళ్ళాను. జన్మలో ఇంకెప్పుడు నా నా దగ్గర ధ్యానం గురించి మాట్లాడనంటే నేను ఈ క్లాస్కి వస్తానంటే ఆమె ప్రమాణం చేశారు, ఇంకెప్పుడు మాట్లాడనని. ఆ స్థితిలో నేను మెడిటేషన్లో కూర్చున్నాను సార్. ఫస్ట్ అప్పటికి ఇంకా గురువుగారు రాలేదు. పిప్పళ్ళ ప్రసాదరావు గారు మ్యూజిక్ మెడిటేషన్ చేయించి చేయించుతున్నారు. ఇట్లా ధ్యానం చేయాలి, చే ఇట్లా చేయాలని చెప్పి కాళ్ళు కా క్రాస్ చేసుకోండి, వేళ్ళ వేళ్ళు పెట్టుకోండి, కళ్ళు మూసుకొని సహజంగా జరిగే మీ శ్వాసను గమనించండి అన్నారు. సరే, కూర్చొని శ్వాసను గమనించడం బదులు నేను ప్రాణాయామం చేశానండి. అయితే పూర్తి ఏకాగ్రతతో చేశాను. రెండు నిమిషాల తర్వాత నాకు బాహ్య బాహ్య ప్రపంచంతో సంబంధాలు లేవండి. చుట్టూ ఏం జరుగుతుందో తెలియని స్థితిలో ఉన్నాను. హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ తర్వాత నాతో పాటు వచ్చిన వాళ్ళు నన్ను పట్టుకొని కుదిరితే రెండు నిమిషాలకి నెమ్మదిగా కళ్ళు తెరిచానండి. ఈ అర్ధ గంటలో నాకు మోకాళ్ళ నొప్పులు హీల్ అయినాయి, త్రోట్ ఇన్ఫెక్షన్ హీల్ అయిందండి. సో ఆ ఫిజికల్ ఎక్స్పీరియన్సెస్తో నేను ధ్యానాన్ని నమ్మక తప్పలేదు. సరే, రెగ్యులర్గా సాధన చేయటం మొదలుపెట్టాను. తెల్లవారుజాము మూడు గంటలకు లేచి రోజు నాలుగు గంటల పాటు మెడిటేషన్ చేసేవాడిని. నెమ్మదిగా నాలో ఆ అరిషడ్ వర్గాలు నెమ్మదిగా కంట్రోల్లోకి రావటం మొదలైనవి. ఎంతగా అంటే ఇతరులు నాలోని మార్పును గుర్తించగలిగేంతగా నేను మారాను. అలాగే నన్ను మెడిటేషన్లోకి తీసుకొచ్చిన మేడం గారి అనుభవం కూడా చెప్తాను. ఆమె అనారోగ్య సమస్యలతో ఆత్మహత్య చేసుకోవటానికి ఇంట్లో నుంచి చెప్పకుండా బయటికి వెళ్ళిపోయిన ఆమె వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన చీరాల ఆదిశేషు మాస్టర్ గారికి ఫోన్ చేసి, నేను ఇట్లా నిర్ణయం తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చాను, నా కోసం వెతకొద్దని చెప్పి ఆయనకు చెప్పినప్పుడు ఆయన ఒక్క నే ఒక్క వారం నీ నిర్ణయాన్ని వాయిదా వేసుకోమ్మా, ఈ వారం నేను చెప్పింది ఆచరించు, అప్పటికి నీలో మా నీకు మార్పు రాకపోతే నీ నిర్ణయానికి నువ్వు కట్టుబడి కట్టుబడి ఉండు, నేను మీకు అడ్డం చెప్పనని చెప్పన్నారు. కానీ ఆమె ఒక రెండున్నర రోజులు పిరమిడ్లో మెడిటేషన్ చేయటంతో పూర్తిగా నార్మల్ నార్మల్ అయ్యారు. అంటే తన అనారోగ్య సమస్యల నుంచి బయటపడ్డారు. చక్కగా తను ఈరోజు హాయిగా జీ జీ జీవిస్తున్నారు. ఆమె నెల రోజులు నాకు ఒక్క క్లాస్కి రమ్మని ఇచ్చేస్తే కూడా నేను ప్రమాణం చేయించుకుని వెళ్ళాను. ఇది జన్మలో మళ్ళీ ధ్యానం ధ్యానం గురించి నాతో మాట్లాడను అని చెప్పి. అలాంటి నాకు ఆ ఓన్ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత నేను దాన్ని నమ్మక తప్పలేదు, దాన్ని నమ్మాను, సాధన చేస్తున్నాను. నేను దాన్ని నేను నా ఏదైతే ఎక్స్పీరియన్స్ అయ్యానో దాన్ని పది మందికి చెప్తున్నాను. ఇవి నా అనుభవాలండి. అంటే ఇంకా ఫిజికల్గా చాలా ఉన్నాయనుకోండి. నాకు రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున కరోనా అటాక్ అయిందండి. ఒక పదిహేను రోజులు నేను ఇంటి దగ్గరే ప్రయత్నం చేశాను. అప్పట్లో సాధన సక్రమంగా లేదు. కానీ ఎంత ప్రయత్నం చేసినా రికవర్ కాలేకపోయాను. అప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత నేను ఖమ్మం మాస్టర్ భాస్కర్ గారని ఆయనకు ఫోన్ చేశాను. ఆయనకి ఫోన్ చేస్తే ఆయన నీతో మాట్లాడను, నువ్వు మెడిటేషన్ చేయట్లేదు, బుక్స్ చదవట్లేదని చెప్పి నాతో అన్నారు. అప్పుడు నేను రియలైజ్ అయ్యి రోజు పది గంటలు మెడిటేషన్ చేయటం ద్వారా నాలుగో రోజుకి రికవర్ అయ్యాను కరోనా నుండి. కరోనా నుంచి రికవర్ అయిన తర్వాత డాక్టర్ గారు స్వయంగా ఆయనే చెప్పారు, నా వైద్యానికి నీ బాడీ సహకరిస్తేనే నాలుగు సారీ పన్నెండు నుంచి పదిహేను రోజులు టైం పడుతుందని చెప్పి అనుకున్నాను. నాలుగో రోజుకి ఎలా రికవర్ అయ్యారో నాకు అర్థం కావట్లేదు అన్నప్పుడు నేను ఆ మోటివేషన్ వీడియోస్ అవన్నీ చూయించి ఇవన్నీ పెట్టుకొని పది పన్నెండు గంటలు మెడిటేషన్ చేశానండి అంటే, ఆయన జీవితంలో నువ్వు ఆ ధ్యానాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు, పైగా నాకు టైం దొరికితే మీ దగ్గర నేను ధ్యానం నేర్చుకుంటానని కూడా చెప్పారు. ఆ డాక్టర్ గారి పేరు డాక్టర్ ప్రవీణ్ కులకర్ణి అండి. ఆయన నా కరోనాకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అండి, కిమ్స్ హైదరాబాద్లో. ఇవి నా అనుభవాలు సార్. Thank you.